శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. మనం ప్రతిరోజు చెప్పుకునే అమ్మవారి మంత్రాల్లో ఇదొక చక్కని, చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మంత్రం అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు నిద్ర లేస్తూనే పరగడుపున, అంటే ఉదయాన్నే ఏమీ తినకుండా జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఆ మంత్రం ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా నేను చెప్పేది అప్పుడే మీకు అర్థమవుతుందన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరింత మందికి మన వీడియో షేర్ అవటం కోసం అయితే ఒక లైక్ అనేది తప్పకుండా కొట్టండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారి యొక్క మంత్రాల్లో అద్భుతమైనటువంటి చాలా మహిమ కలిగినటువంటి మంత్రం అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి ఉదయాన్నే ఐదు గంటల లోపు లేదా రాత్రి సమయంలో పడుకోబోయే ముందు జపించటం వలన ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది అని ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఎవరైనా తెలియని వాళ్ళు, మొదటిసారి చూసేవాళ్ళు తెలుసుకోవడం కోసమైతే మళ్ళీ ఇలా చెప్పడం అనేది జరిగిందండి. కాబట్టి ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు. వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి మనం రాత్రి వేళ జపించటం వల్లనే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది అని ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాము. దానికి భిన్నంగా ఈరోజు చెప్పబోయే మంత్రం ఎందుకు ఉదయాన్నే అంటే, మనం నిద్ర లెగుస్తూనే పరగడుపున మంచం మీద కూర్చొని ఎలాంటి లేచి స్నానం చేయాలి, బ్రష్ చేయాలి ఇలాంటివేమీ కూడా లేకుండా ఉదయాన్నే నిద్ర లేవగానే ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే కనుక ఏది కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది విత్ ఇన్ అవర్స్లోనే తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ఉదయాన్నే జపించడానికే ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. లేదు మాకు అలా జరగలేదు, కుదరలేదు అనుకున్న వాళ్ళు తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే రాత్రి వేళల పడుకోబోయే ముందుగా జపించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఉదయం జపించమన్నారు, మరి రాత్రి ఎలాంటి నియమాలు ఉండాలి అంటే ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే అస్సలు జపించకూడదండి. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఉదయాన్నే జపించవద్దు. భార్యాభర్తలు దాంపత్యంలో ఉన్నా కూడా జపించకూడదనమాట. ఈ మంత్రాన్ని మీరు జపించాలి అనుకున్న రోజు ఈ మూడిటికి దూరంగా ఉన్నాము అనుకున్న వాళ్ళే ఖచ్చితంగా మంత్రాన్ని అయితే జపించండి. ఇలా మీ కోరిక తొందరగా, అంటే మీరు కోరుకునే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉంటే తొందరగా తీరిపోతుందండి. లేదు ఇంకా తీరలేదు అనుకున్న వాళ్ళు తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కానీ ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట.
అయితే ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించాలండి. ఎందుకు అంటే మనం ఏదో ఒకటి రాసాము లేదా ఒక పదాన్ని చదివాము అనేది కాకుండా మనం చదువుతూ ఉండటం వలన మన యొక్క జ్ఞానం, ఆ మంత్రం యొక్క శక్తి అనేది పెరుగుతుంది. మనకి దానిలో పరమార్థం అర్థమవుతుందన్నమాట. అలా జపించటం వల్లనే మన మనస్సులోని కోరిక అనేది తొందరగా తీరుతుంది. అందులోనూ మనం ఉదయాన్నే అంటే పీస్ ఆఫ్ మైండ్తో ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఇబ్బందులు అనేవి అంటే స్ట్రెస్కు లోనవ్వకుండా నిగ్రహంతో అమ్మవారి మీద మనస్సును ఉంచి మంత్రాన్ని జపించటం వలన ఇంకా తొందరగా మన కోరిక అనేది తీరుతుందనమాట. కాబట్టి ఉదయం ఐదు గంటల లోపే అంటే బ్రహ్మ ముహూర్తం లోపుగానే జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఎలాంటి కోరికైనా సరే, సమస్యలు ఉన్నా సరే తొందరగా తీరిపోతాయన్నమాట. అయితే నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. లేదు మాకు చెప్పటానికి రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక బుక్ పైన నూట ఎనిమిది సార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. అందరూ చదవగలిగి ఉన్నారే అని అనుకోకూడదు. చదవలేని వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది కూడా మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఒకవేళ తప్పులు అనేది వస్తే దానిని సరిచేసుకుని చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. తప్పులు పోతున్నాయి అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. అయితే మంత్రాన్ని చదివే ముందు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని అమ్మవారిని మనస్సులో స్మరిస్తూ మీ కోరిక, మీ సమస్య ఏదైతే ఉందో ఆ తల్లికి చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అయితే జపించండి. అభయకారుణ్యని నమో నమః, అభయకారుణ్యని నమో నమః, అభయకారుణ్యని నమో నమః, అభయకారుణ్యని నమో నమః. ఇది ఒక్క అమ్మవారి మంత్రమనే కాదండి, మనకి ఈ మంత్రాన్ని చదివే కొందికి ఇందులో ఉన్న పరమార్థం అనేది ఆ శివుని నమః అన్నిటినీ కలబోసుకొని వచ్చేటువంటి ఈ మంత్రము మన యొక్క మన ఒంట్లోని పాజిటివ్ వైబ్స్ని ఎక్కువ చేసి తొందరగా మన యొక్క మైండ్ని ప్రశాంతంగా చేసి మన కోరిక ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా తీరుస్తుందనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా చదివేశాము వదిలేశాము అని కాకుండా మనస్సు పెట్టి ప్రశాంతంగా మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది విత్ ఇన్ అవర్స్లోనే తెలుస్తుందండి. అలా తెలియలేదు అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. తొమ్మిది రోజుల పాటు ఖచ్చితంగా తీరుతుంది.